పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే.
మన ఓటు
జై తెలంగాణ. జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే.
సూర్యాపేట జిల్లా సూర్యాపేట మండలం ఇమాంపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు నాగిరే రాధా సుదర్శన్ గారు మనతో పాటు ఉన్నారు. మరి వారి ప్రచార శైలి ఏ విధంగా ఉందో వారి మాటలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం, మీరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేశారు.
నమస్తే.
మీరు గతంలో సర్పంచుల కంటే భిన్నంగా ఈ గ్రామాన్ని ఏ విధంగా ముందు తీసుకుపోయే అవకాశం ఉంది? మీకు అవకాశం ఈ గ్రామ ప్రజలు కల్పిస్తే ఏం చెప్తారు మీరు?
ప్రతి ఒక్క సమస్య, ఫస్ట్ మంచినీటి సమస్య, వీధి లైట్లు, డ్రైనేజీ, యువతకు గ్రంథాలయం అనేది ఏర్పాటు చేయాలని నా కోరిక, ఆశయం కూడా. ఇంకా ఏదైనా
మేడం, మీరు ఒక మహిళా సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచారు.
ప్రతి
మరి మహిళలకు కావచ్చు, వారికి స్వయం ఉపాధి కావచ్చు, వారికి ఏమైనా కుటీర పరిశ్రమల విషయంలో కావచ్చు, వారికి మీరు ప్రభుత్వాల నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందించే అవకాశం ఉందంటారు?
కుట్టు మిషన్ల గురించి అయితే నేను కేర్ తీసుకొని మహిళలకు సహకరిస్తా.
సహాయ సహకార ఏదైతే స్వయం సహాయకార బృందాలు ఉంటాయి కదా, వాటి బలోపేతానికి మీ కృషి ఎలా ఉండబోతుంది అంటారు? మహిళలకు ఉంటుంది కదా, మహిళా సంఘం సభ్యులకు.
వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నా వాటి మీద స్పందించి సకాలంలో లోన్లు ఇప్పించే ప్రయత్నం చేస్తా.
మీరు ఈ గ్రామాన్ని అంటే మీ ప్రచార శైలి ఏ విధంగా కొనసాగుతుంది? మీ మేనిఫెస్టో ఉంది, మీ మేనిఫెస్టో ప్రకారం మీ గ్రామానికి ఏ విధంగా అభివృద్ధి కొనసాగించే అవకాశం కనిపిస్తుంది అంటారు?
రోడ్లు అనేవి ఎక్కువ, మరి ప్రతి ఒక్క సమస్య మీద నేను పోరాడడానికి ముందుకు వస్తున్నా. సేవ చేయాలని రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు, మంచినీటి సమస్య
ఈ గ్రామంలో ఏదైతే పారిశుద్ధ్య సమస్యలు కావచ్చు, కుక్కల బెడద, కోతుల బెడద వాటిని కూడా నివారించాలని ప్రజలు బాగా మా దృష్టి తీసుకొచ్చారు.
ఖచ్చితంగా ఓకే,
వాటిపై మీరు ఏమైనా దృష్టి పెట్టే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా పెడతా సార్. ఫారెస్ట్ ఆఫీసర్లతో మాట్లాడి ఖచ్చితంగా చర్య తీసుకుంటా.
ఇక్కడ యువత చదువుకోవడానికి గ్రంథాలయం కావాలంటున్నారు, దాంతోపాటు ఆడుకోవడానికి ఆట స్థలం కూడా ప్లే గ్రౌండ్ కావాలంటున్నారు, ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయాలని ప్రజలు మహిళలు కోరుతున్నారు. మరి దీనిపై మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ మా జగదీష్ అన్న గారి దగ్గర దృష్టికి తీసుకెళ్ళి సహకారం తీసుకుని చేస్తా,
కొంచెం మహిళలు కూడా ప్రధానంగా ఏదైతే బెల్ట్ షాపుల వల్ల ఇబ్బంది పడుతున్నారు, బెల్ట్ షాపుల వల్ల ఎన్నో కుటుంబాలు చిన్న రోడ్డు మీద పడుతున్నాయి. మహిళలకు మీరు ఒక మహిళగా మీరు ఏం భరోసా ఇస్తారు?
నిషేధించాలని అనుకుంటున్నా సార్.
యువత కూడా ప్రధానంగా మత్తు పదార్థాలకు బానిస వాళ్ళ జీవితాలు కూడా చిన్న భిన్నం అవుతాయి.
అవును,
వాళ్ళు మార్పు రావడానికి, వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి, వాళ్ళు చదువుకోవడానికి ఏమైనా లైబ్రరీ సౌకర్యంతో పాటు వాళ్ళకి ఎలాంటి భరోసా ఇస్తూ ఉన్నారు మీరు?
ఇప్పుడైతే ప్రస్తుతానికి మా కేసీఆర్ గారు పెట్టినటువంటి మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అలాంటి వాళ్ళకి యువతకు అవకాశం కల్పించింది. అదేవిధంగా ఇంకా సివేన్ ఉంది, సివేన్ కంపెనీలో కూడా మా యువత ఉన్నది. వాళ్ళందరూ దాన్ని ఆదర్శంగా తీసుకుని వాళ్ళు కూడా ముందుకు పోయి ప్రతిదీ ఒకటి ఆలోచన విధానం అనేది వాళ్ళు కూడా నిర్ణయం తీసుకొని వాళ్ళకి ఏదైనా సహకారం కావాలంటే దాన్ని ముందుండి నేను
మేడం, ఈ గ్రామంలో సర్పంచ్ అంటే గ్రామానికి పెద్ద పెద్ద దిక్కు సర్పంచ్. ఈ గ్రామంలో ఎన్నో సమస్యలు ఉంటాయి, భూ సమస్యలు కావచ్చు, ఇంటి సమస్యలు కావచ్చు, ఇంకా చాలా సమస్యలతో మీ దగ్గరకు ప్రజలు వస్తుంటారు. ఆ ప్రజలకు మీరు మీ సేవలు ఏ విధంగా అందించే అవకాశం ఉందంటారు ఒక మహిళగా?
గత 30 సంవత్సరాలుగా అదే సర్వీస్ ఇస్తున్నాం సార్, పదవి కోసం అని కాదు. ఆ సమస్య ఎలాంటి సమస్య ఉండొద్దు, నేను ఒక ఉత్తమ సర్పంచ్గా అభివృద్ధికి పాటుపడాలని నేను అనుకుంటున్నాను.
గ్రామాన్ని ఆదర్శ గ్రామం వైపు ప్రయాణించడానికి, తీసుకెళ్ళడానికి మీ మేనిఫెస్టో ఏముంది? మీరు ఈ గ్రామ ప్రజలకు, ఓటర్లకు ఏం హామీ ఇచ్చి మీ ప్రచార శైలి కొనసాగుతుందంటారు?
యువతకు మెయిన్గా మహిళలకు యువతకు ఉపాధి కల్పించాలంటే ఇట్లా కంపెనీలు కావచ్చు, ఇంకా ఏదైనా వాళ్ళ సమస్యని బట్టి నేను ముందుకు మా జగదీష్ అన్న ఆశీస్సులతో ముందుకు నడుస్తాను.
ప్రస్తుత రాజకీయాలు మొత్తం డబ్బుమయ రాజకీయాలు. ఈ డబ్బుమయ రాజకీయాలు మద్యం డబ్బు ఇచ్చి ఓటర్లను, ప్రజలను రాజకీయ పార్టీలు ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. అలాంటి సంస్కృతి పోవాలంటే పంచాయతీ నుంచి పార్లమెంటు వరకు ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామాలు, దేశాలు సస్యశ్యామలంగా ఉంటాయని అని మీరు భావిస్తున్నారు?
అవును సార్, నేను అదే చెప్తున్నాను సార్. డబ్బు అనేది ఎప్పుడు ఇస్తుంటారు పోతుంది, ఇది ఒక్కరోజు జరుగుద్ది. ఓటు అనేది ఆయుధం. మీరు మంచి ఆరుగురు అభ్యర్థులలో మంచి అభ్యర్థిని ఎవరిని ఎంచుకొని ఆ నిర్ణయం మీ చేతుల్లో ఉందని చెప్తున్నా సార్.
మేడం, నగిరే రాధా సుదర్శన్కి ఓటేయాలని ఈ గ్రామ ప్రజలు, ఓటర్లు భావిస్తే మీరు ఏం చెప్తారు మీ ప్రజలకు, ఓటర్లకు?
ప్రతి ఒక్క సమస్య 24 గంటలు వాళ్ళకు సేవ చేయడానికి నేను ముందుకు వస్తున్నా.
ఇక్కడ ఇది ఇమాంపేట గ్రామ పంచాయతీ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా బరిలో దిగినటువంటి నగిరే రాధా సుదర్శన్ గారు గతంలో గత సర్పంచుల కంటే కూడా మేము భిన్నంగా ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే ఆ టైం నాకు అవకాశం ఇస్తే, ప్రజలు నాకు అవకాశం ఇస్తే మెరుగైన పరిపాలన కొనసాగిస్తానని ఆ మాటల్లో చెప్తున్నా.
ఇవ్వండి.
చూద్దాం, వేడి చూద్దాం. రేపు జరగబోయే ఎలక్షన్ తర్వాత వారి భవితవ్యం బయటపడుతుంది. చూస్తూనే ఉండండి మీ TELUGU TV.